భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కలలను సాకారం చేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీజేపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. హైదరాబాద్లోని పలు అంబేద్కర్ విగ్రహాలను శుభ్రం చేశారు. అనంతరం కిషన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ను ఎన్నడూ గౌరవించలేదని, ఎన్నికల్లో పోటీ చేస్తే కూడా ఓడించిందని గుర్తు చేశారు. ఢిల్లీలో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ను ఏర్పాటు చేసి మోదీ ప్రభుత్వం భారత రాజ్యాంగ నిర్మాత గౌరవాన్ని ప్రపంచవ్యాప్తం చేసిందని తెలిపారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని అంబేద్కర్ విగ్రహాలన్నింటిని కూడా శుభ్రం చేసేటువంటి విషయం, అలంకరించేటువంటి విషయం ఈరోజు చేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా పార్టీ నాయకులు, పార్టీ శాసనసభ్యులు, పార్టీ పదాధికారులు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు దేశమంతా అంబేద్కర్ విగ్రహాలను పరిశుభ్రం చేసి అలంకారం చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాము. రేపు జయంతి ఉత్సవాలను వైభవంగా నిర్వహించడం కోసం, శోభాయమానంగా నిర్వహించడం కోసం ఈరోజు అన్ని రకాలుగా మరి ఏర్పాట్లు చేస్తా ఉన్నాము.